హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to our channel. TET అభ్యర్థులకు ఒక షాకింగ్ న్యూస్ అయితే చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఈరోజు అయితే వచ్చినటువంటి బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే మీ ముందు తీసుకొచ్చిన ఫ్రెండ్స్. టెట్కి సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్గా చెప్పొచ్చు. ఎడిట్ ఆప్షన్ అందుకే ఇవ్వలేదంటూ ప్రభుత్వం అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. మరి సెంటర్లు అధికారుల ఎంపికపై సమాలోచనలు జరుగుతున్నాయి. మరి దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అందిస్తాను. అంతకంటే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు, ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు ఇప్పుడే కింద red colour subscribe button click చేసి పక్కన వచ్చిన బెల్ ఐకాన్లో ఆల్ అన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను లేటెస్ట్ అప్డేట్ మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా అయితే పొందగలరు ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే పోదాం ఫ్రెండ్స్. వెళ్ళే ముందు ఒక వీడియోకి అయితే ఒక లైక్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్, అదే మీరు ఇచ్చే బూస్టింగ్ అనుకుంటాను. TET నిర్వహణ పట్ల భారీగా దరఖాస్తులు రావడంతో మనకి ఆఫీసర్లు ఆందోళన చెందుతున్నారు. ఎలా నిర్వహించాలి, ఎట్లా నిర్వహించాలంటూ ఒక సమాలోచనలు అయితే ఉన్నారు. రెండు పేపర్లు ఏకంగా 6.29 లక్షల అప్లికేషన్లు అయితే వెళ్ళడం జరిగింది. సెంటర్లు సిబ్బంది ఎంపికపై అయోమయం అంటూ ఒక అప్డేట్ అయితే వచ్చింది. అందుకే ఎడిట్ ఆప్షన్ కూడా ఇవ్వలేదంటూ కూడాను అధికారులు చెప్తున్నారు. టీచర్ ఎలిజిబిలిటీ టెట్కు భారీగా అప్లికేషన్ రావడంతో విద్యాశాఖ అధికారులు కలవరం మొదలైంది. ఎగ్జామ్ సెంటర్లు సిబ్బంది నియామకం ఎలా అని దానిపై వారంతా తర్జన భర్జన పడుతున్నారు. ఏకంగా 6 లక్షల పైగా అప్లికేషన్ రావడంతో ఒకే రోజు పరీక్ష నిర్వహించాల్సి ఉండడంతో ఆందోళన చెందుతున్నారు. దీనివల్లే కొత్తగా అప్లికేషన్లకు గడువు పెంచలేదు అంటూ కూడా అధికారులు చెబుతున్నారు. ఎడిట్ ఆప్షన్ కూడా ఇవ్వలేదని విద్యాశాఖ అధికారులే చెబుతున్నారు. సో భారీగా అప్లికేషన్ రావడం వల్ల మరి అప్పటికే అప్లికేషన్లకు సరిపడా సెంటర్లు కూడాను సరిపోవడం వల్ల ఈ యొక్క ఎడిట్ ఆప్షన్ కానీ అలాగే దరఖాస్తు గడువు కానీ పెంచలేదని అయితే అధికారులు స్పష్టం చేశారు ఫ్రెండ్స్. 5 ఏళ్ల తర్వాత మనకి TET అయితే నిర్వహిస్తున్నారు. మార్చి 26 నుంచి ఈ నెల 12 వరకు అయితే అప్లికేషన్ తీసుకున్నారు. దాదాపుగా 6,29,352 అప్లికేషన్లు అయితే వెళ్ళాయి. పేపర్ 1కి 3,51,468 అప్లికేషన్లు వెళ్ళాయి. పేపర్ 2కి 2,77,884 అప్లికేషన్లు అయితే వచ్చాయి. ఈసారి పేపర్ 1 రాసేందుకు బీఈడీ వాళ్ళకి అభ్యర్థులకి అవకాశం ఇవ్వడంతో భారీ స్థాయిలో అప్లికేషన్లు అయితే వెళ్ళాయి ఫ్రెండ్స్. మరి ఈ విధంగా రికార్డ్ స్థాయిలో అప్లికేషన్లు అందాయి. TET కోసం 4 లక్షల అప్లికేషన్లు వస్తాయని అధికారులు భావించారు. దానికి అనుగుణంగానే సెంటర్లను జిల్లాల వారీగా డిఓల నుంచి ఎగ్జామ్ సెంటర్లు ఇండెంట్లు తీసుకున్నారు. కానీ చూస్తే కనుక ఎక్కువ అప్లికేషన్ వెళ్ళడంతో ఈ సెంటర్లకు సరిపడే అభ్యర్థులు అయితే సరిపోవట్లేదు, అలా జరిగింది. ఇక లాస్ట్ టైం చూస్తే కనుక 1574 సెంటర్లు తీసుకున్నారు. ఇలా జూన్ 12 TET నిర్వహించనున్నప్పుడు ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఈ పేపర్ అనేటువంటి జరిగేది. ఇంకా మధ్యాహ్నం 2:30 నుంచి సాయంత్రం 5 వరకు పేపర్ 2 జరిగేది. ఇలా అయితే జూలై 23న జరిగిన టెట్కు 3,63,67,912 మంది అప్లై చేశారు. పేపర్ 1కు 1,11,000 మంది అప్లై చేశారు. ఇలా చూస్తే లాస్ట్ టైం అయితే మనకి చాలా తక్కువ అప్లికేషన్లు అయినాయి. కానీ ఇప్పుడైతే ఎక్కువగా ఉండడంతో ఎగ్జామ్ సెంటర్లు ఎక్కువ అవసరమని అయితే ఆఫీసర్లు చెబుతున్నారు. పరిమితికి మించి అప్లికేషన్ రావడంతో చాలా జిల్లాల్లో ఇంటెండ్ కంటే ఎక్కువ అప్లికేషన్లు అందాయి. ముందు కొన్ని జిల్లాలకు బ్లాక్ చేశారు. అభ్యర్థుల సంఖ్య పెరుగుతుండటంతో మళ్ళీ డిఓలు మరి కొత్త సెంటర్ వివరాలను తీసుకోనున్నారు. దీంతో మళ్ళీ పరీక్ష కేంద్రాల వివరాలను ఆన్లైన్లో చూపించారు. హైదరాబాద్లో 25,000కు పైగా అప్లికేషన్లు మాత్రం రావడంతో ఇండెంట్ ఇస్తే 30,000 అప్లికేషన్ తీసుకున్నారు. నల్గొండ, రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాల్లో అప్లికేషన్ 20,000 దాటాయి. దీంతో అన్ని జిల్లాల్లో కొత్త సెంటర్లు సిబ్బంది కోసం అధికారులు సెర్చ్ చేయడం మొదలుపెట్టారు. ఈ విధంగా అధికారులు కూడా సరిపోవడం లేకపోవడము, అలాగే వాళ్ళు అనుకున్న అభ్యర్థుల కంటే ఎక్కువ అప్లికేషన్ రావడంతో సెంటర్లు కూడాను సరిపడ లేకపోవడంతో ఎడిట్ ఆప్షన్ కూడాను ఇవ్వలేకపోయామంటూ అధికారులు అయితే స్పష్టం చేశారు ఫ్రెండ్స్. మరి చూడాలి, ఎగ్జామ్ సెంటర్లు పెంచాక మళ్ళీ ఎడిట్ ఆప్షన్ ఇస్తారా లేదా అనేటువంటిది. మరి ఏ ఒక్క న్యూస్ వచ్చినా మీకు అందించే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. Thank you.